Rayalaseema politics అంటారా?
yes, Andhra politics. వీళ్ళు ఈ భూత పురాణం అంతా అక్కడిదే. వీళ్ళు ఆంధ్ర వెలమలంటారు వీళ్ళని. ఇక్కడ కూడా తెలంగాణ వాడా ఏమన్నా ఆయన?
ఎవరు మైనంపల్లి
మైనంపల్లి తెలంగాణ ఎందుకైతే కాదు, తెలంగాణ కాదు, ఆంధ్ర వెలమ.
కాదా?
అక్కడ కథలన్నీ ఇక్కడ చూపిస్తుండు. అప్పుడే ఆంధ్ర డివైడ్ అయినప్పుడు తన్ని తరిమేసినప్పుడు ఈయన నమ్మి తరిమేయాల్సింది. ఇట్లాంటి రౌడీలను ఉంచుకునేది కాకుండా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరిచి అది చేస్తేనేమో మంచిది, లేదనుకో ఈ గుండా రాజ్యలో జనం బట్టలు చింపు కొడితే పోయేది పరువు మైనంపల్లి కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ పోతుంది. సో ఆయన నివారించాలి. దాడులు చేస్తాం, కథలు పడతాం, మొన్న ఎవరో మల్కాజ్గిరిలో కార్పొరేటర్ని కొట్టినట్టు కొడతాం అంటే బిడ్డ అక్కడ ఏదో మిస్టేక్ జరిగి మీరు బచాయించారు, కానీ ఇక్కడ అట్లాంటిది ఏమి ఉండదు, మీ తోలు తీసి ఆరేస్తాం.
కానీ అల్వాలో చూస్తే ఆ కార్పొరేటర్ బట్టలు కొడితే ఆ బట్టలు చినిగిపోయినాయి. అలా
అది అదొక వైపు నడుస్తుందండి. ఇక్కడ చక్రధర్ని మా నాన్న ఇప్పుడు నాకు ఎన్ని ఫోన్లు వస్తాయి తెలుసా రోజు? చక్రన్న ఏమంటావు, ముట్టడిజమా వాళ్ళ ఇల్లు అంటే, ముట్టడిచ్చా నీ హీరోని చేయడం నాకు అవసరం లేదు.
ఎప్పుడైనా అనిపిస్తుందా ఏమైనా అటాక్ జరిగితే ఏంది పరిస్థితి?
ఏమనిపించదు అంత సీన్ జరిగైతే చూడండి.
ఏం జరగదు కానీ ఏమన్నా అయితే ఇజ్జత్ పోతుంది, ఏమన్నా జరిగితే మన ఇజ్జత్ పోతుంది.
ఎవరి ఇజ్జత్ పోతుంది? ఎందుకు పోతుంది? మన ఇజ్జత్ ఎందుకు పోతుంది? ఒక అమ్మాయి రేప్ జరిగింది అనుకో, రేప్ చేసినాడు కదా, సిగ్గుపడాల్సింది. ఇది మన మైనంపల్లి టీం అంతా రేపిస్టు, చక్రధర్ రేపిస్టు. మిమ్మల్ని చేసిన అనరా రేపు? మీ అయ్యని చేసిందా, నిన్ను చేసిందా, ఎమ్మెల్యేని పట్టుకొని చేసిందా, లేకపోతే మీ ఇద్దరిని పట్టుకొని చేస్తుంటే వాడు మూడోడు చూసి కేసు పెట్టిండా? మీకు సిగ్గుందా అసలు? అది అటెంప్ట్ రేప్ అని, అటెంప్ట్ రేప్ కూడా కాదండి, 376 సెక్షన్ పెడితే, 376 సెక్షన్ పెడితే జడ్జి గారు దాన్ని తప్పుడు కేసు అండి ఇది అని చెప్పి ఈ రాష్ట్రంలోనే 9 రోజులకి వచ్చిండ్రా బఫూన్ గాలారా రేప్ కేసు SC ST అని పెడితే జడ్జి గారు ఈ తప్పుడు కేసు అని చెప్పి 354 అని చేసిండు. ఇతను ఆ అమ్మాయిని చిడాయించిండు అని కేసు పెట్టిండు. చిడాయించిండు అని కాదు, చిడాయించొచ్చు అని కేసు దాన్ని కాగ్నిజెన్స్ చేసిండు. ఓ చదువు రాదు, ఇంత బట్లర్ ఇంగ్లీషు, ఆడ పోయి ఆ మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్లో పోయి లొల్లిపెట్టినట్టు కాదు బిడ్డ. ఈడ చట్టంతో మాట్లాడాలి, డిఫమేషన్ వారేస్తాం మీ మీద. రేపిస్ట్ చక్రధర్ చెప్తున్నా కదా, ఇక్కడ రేపిస్ట్ అంటే వీళ్ళు అయ్యే కొడుకులే చేసి ఉంటా అంతే. అట్లయితేనే అంటారు. ఎవడా రైతులకు కోట్ల రూపాయలు వంచిన అండి నేను. ఆ చిల్లరగాలు ఆవారగాలు పేటిఎం బ్యాచ్ గాలని పెట్టుకొని ఆయన హుక్ గాంజా గింజా తాగే బ్యాచ్ని మెయింటైన్ చేసుకుంటా ఆ ఏరియాలల్లా ఆ పిల్లల జీవితాలు నాశనం చేస్తారు అయ్యా కొడుకులు. ఉత్తేవో తాయరా మీకు పాపం.
ఉత్తే పెరాలసిస్ వచ్చి పీకుతారు వేస్ట్ ఫెలోస్. చిన్న చిన్న పిల్లలండి ఆ ఏరియాలో కనుక్కుంటే వాడు మైనంపల్లి సేన అని కూడా గుంజుతుండేసి. ఈ ఇట్లాంటివి రోగ్స్ని పిక్ పాకెటర్ కావాలని వీళ్ళని ఉసిగొల్పి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తుంది. నువ్వు ఇవే తమాషాలు చేస్తే అప్పుడు ఏదో మర్డర్ కేసులు ఇరికినావు చూడు, ఈసారి కూడా ఇరుకుతావు, బయటికి అయితే రావు, బయటకు రావు ఇప్పుడున్న చట్టాల ప్రకారం.
ఎవరు? మైనంపల్లి హనుమంతరావు.
ఖచ్చితంగా అయ్య కొడుకులు ఇద్దరు పోతారు. నోరు మూసుకొని 119 మంది ఎమ్మెల్యేలల్లా ఒకడు అదృష్టాన్ని గెలిచిండు, ఒకడు ఓడిండు. నోరు మూసుకొని మీ పని మీరు చేసుకోరు.
మైనంపల్లి హనుమంతరావు, హరీష్ రావు వీళ్ళిద్దరిలో మీ శత్రువు ఎవరంటే ఏం చెప్తారు ప్రజలు?
ఇద్దరు శత్రువులు కాదు, కాదు ఇద్దరు శత్రువులు ఎందుకైతారు పొలిటికల్గా?
ఇద్దరు కాదా? కానీ రాజకీయ ప్రత్యర్థి ఇంకొక
శత్రువు అంటే ఎవరు? మన ఆస్తి తగాదాల్లో మా కుటుంబ పరంగా వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు.
ఇద్దరు రాజకీయ ప్రత్యర్థులు అంటారు.
ఇద్దరు రాజకీయ, హరీష్ రావు రాజకీయ ప్రత్యర్థి, ఇక మిగతాది అది స్లమ్ డాగ్, అది నేను పట్టించుకోను దాని గురించి.
సో ఇద్దరులో హరీష్ రావు
అది పిచ్చి పిచ్చి మాటలు, రాజకీయాలకు అట్లాంటి భాష వాడు మాట్లాడు. నేను పొలిటికల్ సైన్స్ చదువుకొని వచ్చాను, ఆయన లెక్క కాదు, ఒక డిగ్రీ ఉందా నాకు.
ఇద్దరిలో the best అంటే ఎవరంటారు?
ఇద్దరిలో ఎవరిని బెస్ట్ అన్నాను, both are same.
Best politician అంటే?
పాలిటీషియన్గా వాళ్ళని ఒప్పుకోదలుచుకోలేను. పాలిటీషియన్ అంటే మార్గదర్శకుడు కావాలి కానీ పెట్రోల్ పోసుకొని పులగిక్కో అని చెప్పేటోడు పాలిటీషియన్ ఎందుకు అవుతాడు? మందిని పిల్లల్ని అమ్మని తిట్టమని చెప్పేటోడు పాలిటీషియన్ ఎందుకు అవుతాడు? They are not good politician.
వాళ్ళిద్దరు భవిష్యత్తులో ఒకటే అవకాశం ఉంటుంది అనిపిస్తుందా?
ఉండొచ్చు, సేమ్ కమ్యూనిటీ కదా. నాలాంటి వాడిని ఒత్తాలంటే ఇద్దరు ఒకటవుతారు. హరీష్ రావు ఏం కాడు
ఉంటుందా ఆ ఫీలింగ్? ఎంత వాడెంత మనం ఉందనే ఫీలింగ్ ఉంటుందిగా ఒకవేళ మాట్లాడుకుంటే కనుక వాళ్ళకి.
ఎవరికి, మనకంటావా వాళ్ళకంటావా? కావురం పడితే అందరికీ ఉంటుంది. అది వాళ్ళ కావురం బాగుంటే వీడెంత వాడెంత అంటే నువ్వెంత అంటారు పబ్లిక్. బల్బు ఎవరికోసం అండి? ఇప్పుడు నువ్వు బెంజ్ కొను, 100 కోట్ల కారు కొను, పబ్లిక్ని ఎక్కించుకుంటున్నావా? మరి నీకు ఎంత ఉంటే మాకు ఎందుకు నీకు ఎంత ఉంటే? నీ ఇంట్లో పాశం మేము నీకు రాము కదా. సో వాళ్ళకి ఎంత బల్బు ఉన్నా మా దగ్గరకు వచ్చినప్పుడు నమస్తే పెడితేనే నమస్తే పెడతాం, అంతేగాని నువ్వు తిడతా, నువ్వు రుబాబిగిరి చేస్తా, పిచ్చి పిచ్చి నాటకాలు చేస్తా అంటే పండవిడి దొక్కుతాం.
ఓకే. పాలిటిక్స్ లో ఖచ్చితంగా ఒక గాడ్ ఫాదర్ ఉండాలంటారు అంటే ఎదగాలంటే. సో కొంతమందికి ఆ ఏజ్ ఫ్యాక్టర్ వల్ల ఉండరు గాడ్ ఫాదర్. సో మీరు యంగ్స్టర్ అంటే ఒక పొలిటికల్ సపోర్ట్ కానీ ఒక పొలిటీషియన్ సపోర్ట్ కానీ ఉందా మీకు?
ఇవాళ బాధాకరమైన విషయం ఇది. అస్సలు ఇంటర్వ్యూలో మంచి ప్రశ్న ఇది. నాకే కాదు, తెలంగాణలో ఎదుగుదామనుకుంటున్న మంచి మంచి పొలిటికల్ లీడర్స్కి, యంగ్స్టర్స్కి 25 నుంచి తీసుకోండి, ఎవరికి గాడ్ ఫాదర్ లేడు. అంతా స్కామ్ ఫాదర్సే ఉన్నారు, అంతా స్కామర్లే ఉన్నారు. వీడు వస్తే నీ దగ్గర ఎంతమంది ఉన్నారా అని అడుగుతారు. నీ ఆశయం ఏందిరా, నువ్వేం చెప్తావురా, నీ దగ్గర ఒక 100 మందిని పట్టుకురాగలుగుతావు మీటింగ్కి, మరి వీనికి ఏమైనా పని చేసి పెడతాడంటే క్వార్టర్ పైసలు వాళ్ళందరికీ 100 రూపాయలు, నువ్వు 5,000 ఉంచుకో అంటే ఏం చేస్తున్నావు అని.
వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తారు,
లేబర్ని తయారు చేస్తున్నావు. వాడు ఏమైదామని వచ్చిండు నీ దగ్గరికి? సో గాడ్ ఫాదర్ అనేది నాకని కాదు, తెలంగాణలో ఎవరికి లేదు, జోకుకుంటూ కూర్చోవాలి. గాడ్ ఫాదర్ అంటే ఏంది అంటే ఇలా అర్థం మారి, Rajasekhar Reddy is the real leader, Chandrababu Naidu is the real leader, these are the real leaders, KCR is the real leader. ఇప్పుడు కేసీఆర్ బీఆర్ఎస్ వాళ్ళ దాంట్లో ఎలా ఉంటుంది అంటే కొట్లాడేవాడికే కత్తిస్తారండి వాళ్ళు. ఇలా కౌశిక్ రెడ్డిని చూడండి, ఎంత సపోర్ట్ చేస్తుంది వాళ్ళ పార్టీ, ఎంత లేపుతుంది. కౌశిక్ రెడ్డి స్ట్రెంత్ ఎవరు అంటే కేటీఆర్, కేసీఆర్. ఇలా ఆ రేంజ్లో వాళ్ళు కొట్లాడుతారు. బాల్కసుమన్ కూడా కొట్లాడిండు అంటే అంత స్ట్రెంత్ ఇచ్చారు. ఆ ఎస్సీ పిల్లగాడు అది బాగా ఎస్సీలను అది చేసిండు ఇది చేసిండు అందాం అనుకో, మరి బాల్కసుమన్ అంత మంచిగా చూసుకోలేదా? మీరే చెప్పండి.
రైట్.
సొంత కొడుకులాగా చూసుకున్నాడు, స్ట్రెంత్ ఇచ్చిండు, కొట్లాడాడు అన్నాడు. రేవంత్ రెడ్డిని ఆ రేంజ్లో తిట్టిండు బాల్కసుమన్.
అవును.
మీరు ఆలోచించండి, వాళ్ళ దగ్గర ఉన్నది అది బీఆర్ఎస్ తోటే కథ. అంటే కొట్లాడే వానికి
సపోర్ట్.
ఒక ఆయుధం ఇచ్చి ఇంత డబ్బులు సమకూర్చి మేమున్నాం, నువ్వు ముందుకెళ్ళు కొట్లాడు అంటారు. సరే, వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ తర్వాత అట్లీస్ట్ వాళ్ళ దగ్గర ఒక యూనిటీ ఉంది బీఆర్ఎస్లో. కాంగ్రెస్ లేదు, ఎవడైతే కొట్లాడతాడో వాడిని దొక్కేసేయండి. అట్లా అంత దౌర్భాగ్య పరిస్థితి ఉంది. సో ఈ కాంగ్రెస్ని బీఆర్ఎస్ని టాలీ చేసి చూసినప్పుడు ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు అనేది పక్కకు పెడితే రాజకీయంగా ఎవడు ఎవడికి సపోర్ట్ చేస్తుండు, కొత్త నాయకత్వానికి ఎవడు సపోర్ట్ చేస్తుండు అని చూస్తే వీళ్ళు బాగా కొత్త నాయకత్వాన్ని లాగేసుకొని మనకి ఎలా రాజకీయాల్లో ఉండాలి అనేది నేర్పిస్తూ, ఇప్పుడు కేటీఆర్ కానీ కొత్తగా కూడా నా యంగ్స్టర్ కొంచెం బయట మంచిగా చేస్తుండు అన్నప్పుడు వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించి పోలీసుల నుంచి థ్రెట్ ఉంటే నేనున్నా అని హామీ ఇచ్చి వాడికి లీగల్ ఎయిడ్ ఇస్తుండు. ఫస్ట్ ఎయిడ్తో పాటు లీగల్ ఎయిడ్ ఇస్తుండు.
రైట్.
కాంగ్రెస్లో చక్రధర్ టాపిక్ మీద కొట్లాడితే స్థిరాస్తి వ్యాపారి, రియల్ ఎస్టేట్ వ్యాపారి, కాంగ్రెస్ అని చెప్పుకోరు. ఎంత దౌర్భాగ్యం. సో కాంగ్రెస్ అనేది ఈ 3 ఏళ్ల తర్వాత 20 ఏళ్ళ దాకా కనిపించేది. అంటే మీ పిల్లలకి ఒకటి కాంగ్రెస్ అని ఉందని కూడా మీకు తెలియదు.
అంతేనా?
అంతే, డ్యామ్ షూర్. అండ్ బీసీ పార్టీలు రావాలి, రీజనల్ పార్టీలు తెలంగాణలో వస్తే నేను ఒక నాలాంటి వాళ్ళు, ఇంకా మిగతా పార్టీలు మారండి, అంత సోదండి, ఎవడైనా మారతాడు, మారంది ఎవడు?
ఇప్పుడున్న ముఖ్యమంత్రులే మారుతారంట.
ఈ ముఖ్యమంత్రి మారలేదా? బీఆర్ఎస్లో చేయలే, టీడీపీలో చేయలే, ఎన్ని చేయలే ఆయన? ఇప్పుడు కాంగ్రెస్లో లేడా? పార్టీలు మారిండు మారిండు అనేటోడు మీ అన్న ముడ్డి కింద ఏముందో చూడు, 6 పార్టీల వాసన కనిపిస్తుంది. నాదేముందిరా బాబు, నేను ఏ అధికార పార్టీలోకి వెళ్ళి బయటకు వచ్చా, నేను అదే ఆలోచించాలి ఫస్ట్. నా నియతిని ప్రూవ్ చేసుకోవడానికి అధికార పార్టీని వదిలేసి వచ్చిన, వాళ్ళు చేసే లంగా దందాలు నచ్చక బయటకు వచ్చిన.
ఎప్పుడైనా అనిపించిందా అంటే ఒక గాడ్ ఫాదర్ లేకపోవడం, హరీష్ రావు ఇటు ఈయన వదిలేస్తే హరీష్ రావు పైన ఎప్పటి నుంచో కొట్లాడుతున్నారు, ఆయన పైన ఆయన లాంటి వ్యక్తి పైన కొట్లాడి చాలా వరకు డౌన్ ఫాల్ కూడా అయినారు మీరు గతంలో.
అవును
మీ పని అయిపోయిందని కూడా సిద్దిపేటకు వచ్చినప్పుడు నాకు 21, 22లో చెప్పినారు, చక్రధర్ గౌడ్ అని ఉండే కొట్లాడుతుండే అయిపోయింది ఆయన రోడ్డు పాలైంది అని.
అంటారు, ఒక్కడు లేడు.
ఆ ప్లేస్ కి మీరు వచ్చినప్పుడు మానసిక క్షోభ, మానా అనుకున్నోడు రాడు, బ్యాక్గ్రౌండ్ ఎవడు లేడు, ఎందుకురా నువ్వు హరీష్ రావుతో పెట్టుకున్నావు అని అనేటోళ్ళు ఎక్కువ ఉంటారు. ఆ టైంలో మీ మైండ్ సెట్ ఎట్లుండే, ఏం ఆలోచించారు అప్పుడు?
ఈవెన్ మా ఇంట్లో కూడా చెప్పారు నాకు, హరీష్ రావు జోలికి పోవద్దు. మా మదర్ చెప్పింది, నా వైఫ్ చెప్పింది, మా అంకుల్ చెప్పిండు.
ఇన్లే
ఇండ్లే బయటికి జైలుకి వెళ్ళి వచ్చాక కూడా బీఆర్ఎస్లో జాయిన్ అయిపో అని చెప్పిన వాళ్ళే ఎక్కువ. నా వెల్విషర్ నేను తప్ప మాతో ఉండే డ్రైవర్ గారు కూడా నన్ను బీఆర్ఎస్లో పోమన్నాడు. పోదాం సార్, నా మాటి నువ్వు మస్తు సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళు వేరే లెవెల్లో చూసుకుంటారు, వీళ్ళంతా దొంగనా కొడుకులు, వాళ్ళు మంచో చెడో.
అది ఏ ఇయర్ అండి అది?
మొన్న కాంగ్రెస్లోకి వచ్చే ముందు కూడా గవర్నమెంట్ పడిపోయింది, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పోమని ప్రెషర్ పెడతా ఉన్నారు అంతటా.
వచ్చే 22, 23.
వాళ్ళే కరెక్ట్. వాళ్ళు 23 మొత్తం చేయలే, మొత్తం ఫిబ్రవరి నుంచి ఆగస్టు దాకా చేయలే.
మీరు జైలుకి ఏ ఇయర్లో పోయినారు చక్రధర్ గారు? 23. ఓకే ఓకే. అంతకుముందు
అంతకుముందు నేను సోషల్ సర్వీస్లో ఉండే
ఉండే 21, 22 కోవిడ్ టైంలో నార్మల్గా ఉన్నారు.
అంతే.
జైలుకి పోయింది 23లోనే.
ఎస్,
ఓకే.
గాడ్ ఫాదర్ లేడు అని ప్రతిసారి అనిపించింది. గాడ్ ఫాదరే ఉంటే ఇలా నాకు అంత కష్టాలు ఉండకపోవచ్చు అనిపించింది. మరి తెలంగాణలో డబ్బున్న వాళ్ళు చాలామంది ఉన్నారు బీసీలు. మరి మాలాంటి వాళ్ళని బ్యాకప్ చేసి ఒక లాయర్ని కనెక్ట్ చేయొచ్చు, ఒక లీగల్గా ఆయన కనిపించకుండా ఆయన థ్రెట్ అవుతుంది అనుకుంటే ఒక ఎక్సలెంట్ క్యాండిడేట్ని పెట్టి సుప్రీంకోర్టు అడ్వకేట్లు ఉన్నారు, వీడు మావాడే కదా అని నడిపించచ్చు. ఎందుకు నమ్మాలండి బహుజన సంఘాలని? బహుజనులు ఎందుకు నమ్మాలి? ఓ బహుజన బిడ్డ కాదా చక్రధర్? రైతుల కోసం ఖర్చు చేయలేదా చక్రధర్? ఇబ్బంది వల్లేదా? మరి బహుజన సంఘాలన్నీ ఏడవన్నాయి. మరి మా దానిలో సుప్రీంకోర్టు అడ్వకేట్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, రిటైర్డ్ ఐపీఎస్ ఐఏఎస్ ఉన్నారు. చక్రధర్ చేసింది మంచా చెడ తర్వాత అతన్ని కాపాడాలనేది ఒక పాము నీళ్ళల్లో వాడి వస్తుంటే కదా కట్టబట్టి దాన్ని బయటేస్తాం, అది కాటేసేదని తెలుసు, అంతకంటే అధ్వానం కాదు కదా. సో ఇలా ఉన్న రోజులు పెత్తందారీ వ్యవస్థకి మనమే ఊతం ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఓకే.
ఇక గాడ్ ఫాదర్గా చక్రధరే కొద్ది రోజులలో కావాలనుకుంటుండు. ఇంకా 10 ఏళ్ళకైనా చక్రధర్ అనే వాడు ఒక వ్యవస్థగా మారి కొన్ని వేల మంది చక్రధరులను తయారు చేసి ఈ బీసీ మూమెంట్లో చక్రధర్ ఒక కీలక పాత్ర ఉండాలి అనేలాగా డిసైడ్ చేసుకుంటుంది.
రైట్.
అందుకే బీఆర్ఎస్ని కానీ హరీష్ రావుని కానీ మైనంపల్లి వీళ్ళంతా కాదండి నా టాపిక్.
ఓకే.
నా వాళ్లకు కంప్లైంట్ వద్దు, ఇంకా కన్స్ట్రక్టివ్ వేలో పోవాలి. నా బీసీలకి ఏం చేస్తే నేను నాతో పాటు వాళ్ళని రాజ్యాధికారం వైపు తీసుకెళ్ళగలుగుతా అనేది నా సబ్జెక్ట్.
ప్రజెంట్ మాత్రం ఎలాంటి పొలిటికల్ పార్టీలో ఎంట్రీ ఇవ్వాలనుకోవట్లేదు.
ప్రస్తుతానికి ఏది లేదు, అన్ని బీసీ సంఘాలతో కలిసి పనిచేస్తా. బీసీ సంఘాలు కూడా 100% తెలంగాణలో బీసీ పార్టీ వస్తేనే ఇప్పుడు మనం మాట్లాడుతున్న డైలాగులు అన్నీ సెట్ అవుతాయి.
బీసీ పార్టీ రావాలని కోరుకుంటారు. రైట్.
మనం సంఘాలుగా ఉంటే సాధ్యం కాదు. సంఘాల వల్ల తెలంగాణ పోరాటం జరిగింది, కానీ ఆ తెలంగాణ సెపరేషన్ అనేది రాజకీయంగానే జరిగింది. సో మనం బాగుపడాలంటే కూడా ఖచ్చితంగా పార్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది తీన్మార్ మల్లన్న పెడతాడా ఇంకో అన్న పెడతాడా అనేది తర్వాత, పార్టీ పెట్టేదాకా ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. ఈటల రాజేందర్ పెడతాడు పెడతాడు అంటారు, అది అయింది లేదు పోయింది లేదు, అది ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా క్వశ్చన్ మార్కే ఉంది.
రైట్ చక్రధర్ గౌడ్ గారు, మంచి టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.